అందరికీ నమస్కారం. ఇవాళ పిఎంజే జ్యువెలర్స్ మనం ఖమ్మంకి మెయిన్ రోడ్ పైన రావటం అనేది చాలా సంతోషంగా ఉంది. పిఎంజే జ్యువెలర్స్కి నాకు ఉన్న సంబంధం చాలా పాతది. దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నాకు వాళ్ళతో పరిచయం ఉంది. ఇక వాళ్ళ షాప్ ఒకటితోనే కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్తోని కూడా మాకు మంచి పరిచయాలు ఉన్నాయి. దినేష్ భాయ్ ఇంకా సీమ ఇద్దరు నాకు మంచి ఫ్రెండ్స్ కూడా. హైదరాబాద్లో కూడా మేము అంతా కలిసిమెలిసి ఉంటాము. అట్ the same time వాళ్ళ జర్నీ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పిఎంజే జ్యువెలర్స్ జర్నీ స్టార్ట్ అయింది యాజ్ అ జ్యువెలర్స్. చాలా కష్టపడాను నేను, వాళ్ళకి చాలా దగ్గర నుంచి చూశాను. ఈడి దాకా రావటానికి కుశాల్ భాయ్ అయినా, దినేష్ భాయ్ అయినా, సీమ హోల్ ఫ్యామిలీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇవాళ పిఎంజే జ్యువెలర్స్కి one of the top most jewellers మన హైదరాబాద్లో ఇంకా అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా బాగా స్ప్రెడ్ అయింది. వాళ్ళ జ్యువెలరీ కూడా చాలా ఇన్నోవేటివ్ ఉంటుంది. అన్న అన్ని వేరే జ్యువెలరీ కంటే కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది అండ్ ప్యూరిటీ కూడా చాలా బాగుంటుంది వాళ్ళది. కాబట్టి ఇప్పుడు మన ఖమ్మంలో పిఎంజే జ్యువెలర్స్ రావటము మన ఖమ్మంలో ఉన్న ప్రజలందరికీ కూడా, స్పెషల్లీ లేడీస్కి ఇంత మంచి జ్యువెలరీ షాప్ రావటం అనేది చాలా హ్యాపీగా ఉంది.
ఖమ్మం నగర ప్రజలందరికీ నమస్కారం అండి. అండ్ ఈ వచ్చిన ప్రెస్ మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. ఈ ఇప్పుడు ఈరోజు మనము ఈ వైరా మెయిన్ రోడ్లో PMJ jewellery jewellery store start చేయడం జరిగింది. ఇది ఇది మనము ఏంటంటే పూర్వం నుంచి కూడా మనం కస్టమర్కి సర్వీస్ చేస్తున్నాము. ఒక కస్టమర్ నా నాణ్యత ప్రమ ప్రొడక్ట్ క్వాలిటీ ప్రొడక్ట్స్ కానీ ఇప్పుడు మన దగ్గర చాలా లాట్ ఆఫ్ కలెక్ ఎక్కువ కలెక్షన్ అనేది అప్పుడు చేసుకొని సారీ ప్రథమంగా ఇది అనేది మన పిఎంజే జ్యువెలరీ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. మన దగ్గర ఏంటంటే ప్రత్యేకంగా వస్తువులు అనేవి చాలా క్వాలిటీ ప్రమా నాణ్యత ప్రమాణాలతో చేస్తున్నాము. అట్లాగే డిజైన్ కూడా మీరు చూసుకుంటే ఎక్కడా కూడా బియ్య మనము ఎటువంటి ఏ జ్యువెలరీ సంస్థల్లో కూడా దొరకనటువంటి ఒక ప్రత్యేకమైన డిజైన్లు మనం అనేది పెట్టడం జరిగింది ప్రత్యేకంగా ఈ యొక్క షోరూంలో. ఇది పూర్వం ఒక ఖమ్మంలో ఒక ఒక సిక్స్ ఆరు సంవత్సరాల నుంచి మనం ఒక కస్టమర్కి సేవలు చేస్తూ ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి ఆదరాభిమానాలతో స్టోర్ అనేది ఓపెన్ చేశాము.
ఒక అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ అందరూ కూడా, ఈ ఖమ్మం ప్రజలు అందరూ కూడా ఒకసారి మన స్టోర్ యొక్క ప్రారంభం ప్రారంభోత్సవానికి విచ్చేసి మాకు ఆశీర్వాదాలు ఇచ్చి ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మాకున్నటువంటి ఇటువంటి సర్వీసెస్ని మేము కస్టమర్కి చే చేయడానికి ఉన్నాము. సో అందరూ కూడా ఆశీర్వచనాలు అందిస్తారని చెప్పి అనుకుంటున్నాము.
ముందుగా ఖమ్మం ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము పీఎంజే జ్యువెలర్స్ తరఫున. సో ఈరోజు మేము ఖమ్మం పట్టణంలో మా యొక్క షోరూము ఘనంగా వైరా రోడ్లో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు వైఫ్ నందిని మేడం గారు వచ్చి జ్యోతి ప్రజ్వలన చేసి లాంచ్ చేయడం, మా యొక్క షోరూమ్ను ప్రారంభించడం జరిగింది. అలానే ఖమ్మం మేయర్ మిస్సెస్ రజ రజనీ గారు, నీరజ సారీ నీరజ మేడం గారు వచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి మా యొక్క షోరూమ్ను ఘనంగా ప్రారంభించడం జరిగింది.
నీరజ.
ఈ సందర్భంగా మేము ఓపెనింగ్ సందర్భంగా ఎవరైతే వాకిన్ అయ్యారో ఆ కస్టమర్లందరికీ లక్కీ డిప్ అనేది ప్రారంభించాము. ఈ లక్కీ డిప్లో మన ప్రిన్స్ మహేష్ బాబు వాళ్ళ డాటర్, మా బ్రాండ్ అంబాసిడర్ సితారా ఏదైతే అమ్మాయి వేసుకున్న పెండెంట్ లక్కీ డిప్లో విన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో అలానే ఎవరైతే కస్టమర్స్ మా యొక్క ఓపెనింగ్ సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ ప్లాన్ చేశాము, ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఎగ్జిబిషన్ అనేది ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా మన wide range collections, nose pin దగ్గర నుంచి bridal gold diamond bridal collection, అలానే యంగ్ జనరేషన్కి అనుగుణంగా మనము విక్టోరియన్ కలెక్షన్స్ కానీ, కుందన్ క్రాఫ్ట్ కలెక్షన్స్ కానీ, సో ఇలా మన గోల్డ్లో కానీ, ప్లెయిన్ గోల్డ్లో కానీ, టెంపుల్ కలెక్షన్ ఇవన్నీ మనము ఈ ఫైవ్ సిక్స్ డేస్ ఎగ్జిబిషన్ను మనం కండక్ట్ చేయడం జరుగుతుంది ఇరవై ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు. అలానే ఎవరైతే ఈ six days purchase jewellery purchase చేశారో వాళ్ళందరికీ అబౌట్ టూ ల్యాక్స్ పర్చేజ్ చేస్తే గోల్డ్ కాయిన్ ఆఫర్ ఉంది. అలానే ఎవరైతే customers monthly saving plan, monthly saving స్కీమ్లో ఎన్రోల్, మా దగ్గర సేవింగ్ స్కీమ్ ప్లానింగ్ ఉంది eleven plus one month. So ఈ ఓపెనింగ్ సందర్భంగా ఫస్ట్ మంత్లో మనము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని ఖమ్మంతో ఖమ్మం ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రజానీకం సద్వినియోగం చేసుకొని మా యొక్క షోరూమ్ను, మా యొక్క ఎగ్జిబిషన్ను విజిట్ చేసి మాకు అందరికీ ఆశీర్వదించాలని కోరుకుంటూ, అలానే మేము గత పది సంవత్సరాలుగా ఈ ఖమ్మం పట్టణంలో చుట్టుపక్కల ప్రజలు మేము ప పది సంవత్సరాల నుంచి డోర్ టు డోర్ మార్కెటింగ్ చేస్తూ వాళ్ళకి సర్వీస్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రజల ఆదరాభిమానం, ప్లే బ్లెస్సింగ్స్ వల్ల ఈరోజు ఇంత పెద్ద స్టోర్ వచ్చింది. ఇక్కడ కంప్లీట్గా మేము ఎక్స్క్లూజివ్గా మనకు ఏదైతే బీడ్స్ కలెక్షన్ కౌంటర్ సపరేట్ ఉంది, పట్వా కలెక్షన్, అలానే సాలిటర్ సపరేట్ కౌంటర్ మెయింటైన్ జరిగి చేయడం జరిగింది. అలానే ఈ యొక్క మా యొక్క నాణ్యత, ట్రాన్స్పరెన్సీ, సర్వీస్లో ఎక్కడ కాంప్రమైజ్ కావద్దనే ఉద్దేశంతో ఇక్కడ మనము gold testing machine, gold purity క్యారటోమీటర్ అనేది ఇక్కడ మనము ఆ, పెట్టాము. సో ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని అయినా కానీ మనము కస్టమర్ సర్వీస్ చేయాలని మనం చేశాము. అలానే ఇక్కడ ఎవరైతే పాత బంగారు వాళ్ళు కరిగించి ట్రాన్స్పరెంట్గా మనకు ఎక్స్చేంజ్ రూపంగా కొత్త బంగారు తీసుకోవాలనుకున్న వాళ్ళకు మన ఆ పాత బంగారు వాళ్ళ ముందే మనం కరిగించేసి వాళ్ళకు వెయిట్ ఎంత ఉందో మన ప్యూరిటీ చెక్ చేసి వాళ్ళకి లెక్క కట్టేసి కొత్త బంగారు తీసుకోవడం జరుగుతుంది. అదొక అవకాశం ఉంది. అలానే ఏదైతే కస్టమర్స్ చిన్న చిన్న రిపేర్స్, వాళ్ళ దగ్గర బంగారు ఉంది, రిపేర్స్ ఏదన్నా ఉన్నా కానీ స్టీమింగ్ కానీ పాలిష్ చేయాలనగా మేము ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాము. ఈ యొక్క ప్ర- అవకాశము మన ఖమ్మం ప్రజానీకంతో పాటు మా కస్టమర్స్ అందరూ సద్వినియోగం చేసుకొని మా యొక్క షోరూమ్ను ఘనంగా మీరందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇంకా స్టెప్ అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ రామరెడ్డి, బిజినెస్ హెడ్, ఆంధ్ర తెలంగాణ. Thank you.